కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనము kurukshetra యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. ఇప్పటి వరకు 12 రోజుల యుద్ధం పూర్తయింది. ఈ 12 రోజుల యుద్ధము ఎలా జరిగిందో వివరంగా తెలుసుకోవాలని అనుకున్న వాళ్ళు మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్టులోకి వెళ్ళి kurukshetra యుద్ధం అనే ప్లేలిస్టును ఓపెన్ చేస్తే మీకు 30 ఎపిసోడ్లు కనిపిస్తాయి. ఆ 30 ఎపిసోడ్లలో ఈ 12 రోజుల యుద్ధము ఉంది. ఇప్పుడు 13వ రోజు యుద్ధం ఎలా జరుగుతోందో కొంత తెలుసుకుందాం. తెల్లవారింది. నీ కొడుకు విషాదవదనంతో అందరికీ వినపడేటట్లు ద్రోణుడితో ఇలా అన్నాడు. ధర్మరాజుని పట్టిస్తానని నాకు వరం ఇవ్వటం ఎందుకు? దాన్ని తీర్చలేక ఇప్పుడు ఇలా అందరి ముందు నువ్వు నేను చులకన కావటం ఎందుకు? ఇలా నన్ను వెర్రివాణ్ణి చేస్తే నీకు ఒరిగేదేమిటి? ఆ మాటలు నచ్చకపోయినా బాధపడకుండా ద్రోణుడు ఇలా అన్నాడు. నరనారాయణుడు అక్కడ ఉంటే ధర్మరాజుని పట్టటం సాధ్యమా? ఇవాళ ఏం చేస్తానో చూద్దువు గాని ఎలాగైనా అర్జునుణ్ణి దూరంగా తీసుకెళ్లే మార్గం చూడు. ఇచ్చిన మాట తప్పుతానా? అప్పుడు సంశప్తకులు, మేం తప్ప అతన్ని పక్కకి తీసుకెళ్ళి అక్కడే యుద్ధంతో తీరిక లేకుండా ఉంచగలిగే వాళ్ళు ఇంకెవ్వరూ లేరు అని వెళ్ళి మళ్ళీ అర్జునుడి యుద్ధానికి పిలిచారు. అర్జునుడు అలా వెళ్తే ద్రోణుడు పద్మవ్యూహాన్ని ఏర్పరిచాడు. దానికి అనేక మంది రాజులు దళాలుగా నిలిచారు. రాజకుమారులు కేసరాలుగా మారారు. కర్ణ దుశ్శాసనులతో దుర్యోధనుడు కరణికగా తయారయ్యాడు. వలయాకారంగా ఉంటుంది కనుక కొందరు దాన్ని చక్రవ్యూహం అని కూడా అంటారు. ఆ వ్యూహానికి ముఖస్థానాన ద్రోణుడు దర్పంతో నిలబడ్డాడు. అవసరమైన చోట్లలో రక్తమాల్యాలు ధరించి సైంధవుడు అశ్వత్థామ, కృపుడు శకుని, కృతవర్మ భూరిశ్రవుడు, శల్యుడు, నీ కొడుకులు మనవలు నిలిచారు. పాండవ సైన్యం భీకరంగా వచ్చి ద్రోణుణ్ణి తాకింది. అయితే అతని బాణదాటికి నిలబడి ఎవరు వ్యూహాన్ని ఛేదించి లోపలికి ప్రవేశించలేకపోయారు. గమనించండి, అంత పగడ్బందీగా ఉంది. అందుకే పద్మవ్యూహం అనేది అలా అందరికీ గుర్తుండిపోయింది. పద్మవ్యూహం అంటే అంత భేదింపరానిది, ఛేదింపరానిది. అది చూసి ధర్మరాజు కల్లోలపడ్డాడు. ఈ ఆపద నుంచి బయటపడేయగలిగేది ఎవరా అని చుట్టూ వెతుకుతూ ఉంటే ఉత్సాహ శౌర్య సంపదల్లో దుర్నిరీక్షుడైన abhimanyudu కనపడ్డాడు. అతన్ని చూసి వీడు తప్ప ఇంకెవరు ఈ మొగ్గరాన్ని నుగ్గు చేయలేరు అని నిశ్చయించి అభిమన్యుడితో ఇలా అన్నాడు, దీన్ని భేదించటం అర్జునుడికి, నీకు, కృష్ణుడికి, ప్రద్యుమ్నుడికి మాత్రమే తెలుసు. కనుక నువ్విప్పుడు దీన్ని ఛేదించి మన పరువు కాపాడు. దానికి abhimanyudu చిరునవ్వుతో ఇలా అన్నాడు, మా తండ్రి నాకు దీన్ని భేదించే మార్గం చెప్పాడు. కనుక వ్యూహాన్ని విచ్ఛిన్నం చేసి లోనికి వెళ్ళి శత్రుబలగాల్ని చీల్చి చెండాడతా. కానీ శత్రువులు మూకుమ్మడిగా చుట్టుముడితే బయటకొచ్చే దారి మాత్రం నాకు తెలియదు. అయినా దానికి ఏముందిలే, అవసరాన్ని బట్టి ఏదో చేస్తా. నేను ఈ మొగ్గరాన్ని ఎలా ప్రవేశిస్తానో చూద్దువుగా అన్నాడు ఉత్సాహంగా ఉల్లాసంగా abhimanyudu. దానికి ధర్మజుడు ఇలా అన్నాడు, నువ్వు పద్మవ్యూహం తెరిస్తే నీ వెనకే మేము వస్తాము, అదే నువ్వు మాకిచ్చే వరం. భీముడు కలగజేసుకుని ఇలా అన్నాడు, నువ్వు ముందు ఈ వ్యూహంలోకి కొంచెం దారి చేయి చాలు. నేను సాత్యకి, ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు, విరాటుడు నీ వెనకే వచ్చి దాన్ని చెల్లా చెదురు చేసేస్తాం. అప్పుడు abhimanyudu ఇలా అన్నాడు, ధర్మజుడు ఇంత ప్రీతిగా అడిగి గౌరవిస్తే ద్రోణుడు మెచ్చేట్టు ఆ మొనని పిండి చేయకుండా ఉంటానా? కొడుకును కని అర్జునుడు సుభద్రా పొందిన ఆనందం వమ్ము చేస్తానా? వయసులో చిన్నవాడినైనా గోపకుడినై కౌరవ మూకల్ని గోవుల్లా తోలి చూపిస్తా. మామకి తండ్రికి ప్రియం చేస్తా. సుయోధనుడు బిత్తరపోయేట్టు చేస్తా అన్నాడు. అప్పుడు ధర్మరాజు ఇలా అన్నాడు, నీ ధైర్యము, శౌర్యము, బలము, కీర్తి వర్ధిల్లుతాయి. abhimanyudu తన సారథితో రథాన్ని ద్రోణుని మీదికి పోని. అప్పుడు సారథి సుమిత్రుడు అనుమానంగా ఇలా అన్నాడు, నువ్వా బాలుడివి, అనేక యుద్ధాలలో ఆరితేరిన ద్రోణాదులు తొలి యుద్ధం చేస్తున్న నీ చేతిలో ఓడిపోతారనుకోవటం అత్యాశే అవుతుందేమో. అప్పుడు abhimanyudu ఇలా అన్నాడు, ద్రోణాదులే కాదు, ఇంద్రాదులు వచ్చినా ఆ ఫాలాక్షుడే స్వయంగా పూనుకున్నా నేను జయిస్తా, ఏం భయం అక్కర్లేదు, పద అని అదిల్చి ద్రోణుడికి ఎదురుగా బయలుదేరాడు. అమ్మ బాబోయ్! అతని వెనకే మిగతా సేన కదిలింది. ద్రోణాదులు వాళ్ళని ఎదుర్కొని పోరారు. అయితే మెరుపు మెరిసినట్లు బాణవర్షంలో ద్రోణుణ్ణి ముంచి అతన్ని దాటి మొగ్గరంలోకి చొరబడ్డాడు abhimanyudu. అది పద్మవ్యూహాన్ని ఛేదించేశాడండి, లోపలికి వెళ్ళిపోయాడు. తర్వాత ఏమైంది? తరువాత ఏమైందో వచ్చే వీడియోలో విందాం. అంతవరకు ఈ kurukshetram మీకు ఎలా అనిపిస్తుందో తప్పనిసరిగా క్లుప్తంగానైనా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని, ఛానల్ని అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.